ఆంధ్రప్రదేశ్లో స్వర్ణయుగం ఉండాలి, అలాగే స్వచ్ఛమైన యుగం ఉండాలి అనే విధంగా ప్రతి ప్రాంతం కూడా స్వచ్ఛంగా ఉండే విధంగా ముఖ్యమంత్రి వర్యులు చర్యలు తీసుకుని ఈ కార్యక్రమం డిజైన్ చేశారు. ఇందులో భాగంగా ఈరోజు మన రాజానగరం నియోజకవర్గం కోరుకొండల హెడ్ క్వార్టర్లో మన ఇక్కడ ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో, ప్రభుత్వ ఉద్యోగులు అందరి ఆధ్వర్యంలో, ఎన్డీఏ కూటమి నాయకులు, ప్రజలు భారీ ఎత్తున అందరూ పాల్గొని ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఇది ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి వర్యులు ఆదేశించారు. వారి యొక్క ఆదేశానుసారం ప్రతి శనివారం కూడా పూర్తి స్థాయిలో మేము ఇక్కడ ఈ కార్యక్రమంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి మన రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండే విధంగా, ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా అందులో కొన్ని నియమ నిబంధనలు కూడా పెట్టారు. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా దీనిలో భాగంగా కూడా పెట్టారు. ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఉండాలి, ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా ఈ స్వర్ణాంధ్రలో స్వచ్ఛాంధ్ర ఈ రెండు కార్యక్రమాలను కూడా విజయవంతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.